భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం గూడూరు శాఖ ఆధ్వర్యంలో సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో ర్యాలీ మరియు సభ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ 75 సంవత్సరాల రాజ్యాంగ ఘన చరిత్రను ప్రజలకు వివరిస్తూ రాజ్యాంగం అంటే ఒక పుస్తకం కాదని, అది మన జీవితానికి దశ దిశ అని బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఇచ్చిన గొప్ప కానుక అని పేర్కొనడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మరించుకుంటూ వారి ఆశయాలను విద్యార్థులకు, యువకులకు, ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించామని ఆయన తెలిపారు. అదేవిధంగా కిసాన్ మోర్చా కన్వీనర్ గాలి ప్రకాష్ నాయుడు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి దేశాన్ని ముందడుగు వేయించారని ఆయన పేర్కొన్నారు. మరియు బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ముందుకు నడవాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం గూడూరు పట్టణ అధ్యక్షులు శివశంకర్, బీజేవైఎం నాయకులు ప్రణయ్, సుమన్ మరియు కార్తిక్, అదేవిధంగా విద్యార్థులు, విద్యార్థినులు, యువకులు, స్వర్ణాంధ్ర పార్టీ కళాశాల పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్ కుమార్, భారతీయ జనతా యువ మోర్చా బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి. మనకు తెలుసు, జనవరి 26 గణతంత్ర దినోత్సవం. ఆ యొక్క దినోత్సవం సందర్భంగా పురస్కరించుకొని బీజేపీ ఆధ్వర్యంలో, బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు మనకు తెలుసు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం కాబట్టి దానికి సంబంధించినటువంటి విధానాన్ని, మన యొక్క రాజ్యాంగాన్ని తీసుకొచ్చినటువంటి అంబేద్కర్ గారి యొక్క చిత్రపటాలతో, అదేవిధంగా జాతీయ జెండాలతో గూడూరు టూ టౌన్ పట్టణంలోని స్వర్ణాంధ్ర భారతి విద్యార్థుల పాఠశాల విద్యార్థులతో టూ టౌన్లో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థుల్లో దేశభక్తి నింపాలి, అందుకోసమే ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మన యొక్క రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సేవలను స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి గొప్పతనం ఏంటంటే భారతదేశానికి రాజ్యాంగం రచించారు. ఈ యొక్క రాజ్యాంగం ద్వారా ఈ యొక్క భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ, అదేవిధంగా రాజ్యాంగం అనే ఒక పుస్తకమే కాదు, ఒక శక్తిలాగా ఈరోజు ముందుకెళ్తూ ఈరోజు దేశాన్ని నడిపిస్తున్నటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నాం. ఇదే విధంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఈ ర్యాలీలు నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా అందులో గూడూరు పట్టణంలో విద్యార్థులతో నిర్వహిస్తూ పుర ప్రజలకు అందరికి కూడా రాజ్యాంగం గురించి, అమల్లోకి వచ్చిన రోజు గురించి తెలియజేస్తూ ఈ యొక్క ర్యాలీని నిర్వహిస్తున్నాం.
నమస్కారం. నా పేరు గాలి ప్రకాష్ నాయుడు. నేను కిసాన్ మోర్చా రాష్ట్ర కో కన్వీనర్గా, విద్యుత్ శాఖకి కో కన్వీనర్గా బాధ్యత వహిస్తున్నాను.
ఇవాళ మనం సర్వ అభియాన్ అనే ప్రోగ్రాం రేపు స్వతంత్ర రిపబ్లిక్ డేని పురస్కరించుకొని ఇవాళ మన భారతదేశ సర్వ అభియాన్ అనే కార్యక్రమాన్ని ఇవాళ స్వర్ణ ఆంధ్ర భారతి స్కూల్ పిల్లలు యాజమాన్యం తరపున మనం ఇవాళ ర్యాలీగా నడుపుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈ ర్యాలీకి మనం ఎవరినంటే అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తిని మనం అందరూ కూడా మన ఆశయాలు, ఆయన చేసిన ఆశయాలన్నింటినీ కూడా భావితరాలకి అందిస్తూ, అదేవిధంగా ఇవాళ సామాన్య పౌరుడు కానించి, ఒక ఎమ్మెల్యే కానించి, ఒక మినిస్టర్ కానించి, నెక్స్ట్ వచ్చి ఒక మంత్రి, ముఖ్యమంత్రి కానించి ప్రధానమంత్రి, రాష్ట్రపతి దాకా కూడా ఒకటే రాజ్యాంగాన్ని రాసినటువంటి ఘనత అంబేద్కర్ గారికే చెల్లిందని మనం ఈ పొద్దు ఘంటాపదంగా చెప్పుకోగలుగుతున్నాం. అదేవిధంగా అతని ఆశయ సాధనలను కూడా మనం అందరం కూడా గౌరవించాలి. ఇవాళ ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈ అంబేద్కర్ గారిని ఒక భారతీయ జనతా పార్టీ ఇది తిరస్కరించింది, కమ్మించింది అని చెప్పేసి వాళ్ళు ఎన్నో విధాలుగా చేస్తుంటే, ఈ పొద్దు భారత రాజ్యాంగాన్ని ఎంతో గౌరవిస్తూ భారతీయ జనతా పార్టీ ఎన్నో విధాలుగా కూడా ఆయన సంస్కరణలు తీసుకొస్తూ ఈ పొద్దు భారతదేశ ఔన్నత్యాన్ని పెంపొందించి ఈ పొద్దు 3 సూర్లుగా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని అందరికన్నా ముందు తీసుకెళ్ళిపోయి భారతదేశాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని అన్నిటిని కూడా, హిందుత్వాన్ని కూడా ఈ పొద్దు ప్రపంచ దేశాలు ఎదురు చూసేటట్టు చేసిన ఘనత ఒక భారతీయ జనతా పార్టీకే దక్కింది అనేసి ఈ పొద్దు ప్రగాఢంగా నేను చెప్పుకుంటూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని వహిస్తున్నటువంటి మన స్వర్ణాంధ్ర భారతి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ముందుకు సాగాలని ముగిస్తున్నాను.